Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you Ganesha, thank you universe, thank you, thank you, gratitude. ఏంటి ఈరోజు మీకోసం నేను వచ్చేసా. ఏంటి మేడం రోజు వస్తారుగా, మా కోసం ఏంటి ఈరోజు స్పెషల్గా అంటే, ఇక్కడ ఈరోజు కొద్దిగా ఇంపార్టెంట్ మీకోసం మీకోసం ఓకే. ఏంటి మా కోసం అంటే, ఈరోజు నేను మీకోసం మీ పర్సన్ని మేనిఫెస్ట్ చేయబోతూ ఉన్నా. Guys seriously three times share చేసి ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. లిటరల్లీ మీ పర్సన్ మీకు మీ లైఫ్లోకి తిరిగి రావటం లేదా రీకన్సిలేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. I put my energy into this video because నా ఎనర్జీని ఈ వీడియోలో నేను పెట్టేస్తున్నాను. సో త్రీ టైమ్స్ షేర్ చేసి ఎవరైతే ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకుంటారో వాళ్ళకి వాళ్ళ పర్సన్స్తో రీకన్సిలియేషన్ జరుగుతుంది. వాళ్ళ నుంచి కాల్ ఆర్ మెసేజ్, రీకన్సిలేషన్ లేదా రీయూనియన్ జరుగుతుంది. ఓకే, క్లైమ్ చేసుకోండి ఎనర్జీని. ఏంటి మీకోసం మీకు మేనిఫెస్టేషన్ మీ పర్సన్ని ఎలా చేసుకోవాలి, చేస్తున్నా కూడా ప్రతిఫలం రాలేదు అని అంటే ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీ పర్సన్ని మీ లైఫ్లోకి నేను మేనిఫెస్ట్ చేయబోతూ ఉన్నాను. ఓకే, సో ఈరోజు వెళ్ళిపోదాం వీడియోలోకి. I manifested you person into your life. మీ పర్సన్ని మీ లైఫ్లోకి నేను మేనిఫెస్ట్ చేయబోతూ ఉన్నాను. అండ్ అసలు ఏం జరుగుతుంది రీడింగ్ రీడింగ్కి వచ్చేసరికి ఏం జరుగుతుంది, ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు ఎలా ఉన్నారు, అసలు ఏంటి వాతావరణం ఏంటి, ఎలా నడుస్తుంది అనేది ఈరోజు వీడియో చూడబోతూ ఉన్నాను. అండ్ ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి త్రీ టైమ్స్. ఎవరైతే ఈ వీడియోని త్రీ టైమ్స్ షేర్ చేసి క్లైమ్ చేసుకుంటా, I claim energy అని ఎవరైతే క్లైమ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ వీడియో అనేది మేనిఫెస్ట్ అవుతుంది. నేనేం చెప్తానో అవన్నీ కూడా మేనిఫెస్ట్ అవుతాయి. ఓకే, ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో వెళ్ళిపోదాం. ఏంటి అంటే సాధారణంగా మనం మేనిఫెస్టేషన్స్ చేస్తూ ఉంటాం. నా పర్సన్ మళ్ళీ నా తెలుగులోకి రావాలి, తిరిగి నా లైఫ్లోకి రావాలి, గ్రాటిట్యూడ్, thank you universe, ఇవన్నీ మనం చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ కొన్ని థింగ్స్కి కొన్ని రకరకాలుగా ఉంటాయి. మనీకి మేనిఫెస్టేషన్ చేస్తున్నామా, జాబ్ చేస్తున్నామా, వ్యక్తుల గురించి చేస్తున్నామా, love రిలేటెడ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నామా అనేది కొన్ని ఉంటాయి అన్నమాట. స్పెసిఫిక్గా చెప్పాల్సిన మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ ఉంటాయి. ప్లస్ మేనిఫెస్టేషన్స్ చేయాల్సినవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అయితే తెలీదు ప్రాపర్గా ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఈ వీడియో మీరు చూస్తూ ఉంటే, చూస్తూ నేను చెప్పేది మీరు నన్ను ఫాలో అయ్యి చెప్పండి. మీకు వస్తే అర్థమైతే నేను చెప్పేది, అర్థం కాలేదంటే జస్ట్ వినండి. ఓకే, తర్వాత ఈ మేనిఫెస్టేషన్ అనేది అయిపోయిన తర్వాత thank you universe, I claim this energy అని కామెంట్ చేయండి. ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి. కింద మన డిస్క్రిప్షన్లో మన ఛానల్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ చేయండి. ఓకే, వాట్సాప్ చేయండి, నేను విత్ ఇన్ మినిట్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకే ఓకే ఏంటి మేడం టాపిక్లోకి రండి అంటారా? ఎస్, వచ్చేసా అక్కడికే. ఈరోజు నేను మీ పర్సన్ని మీ లైఫ్లోకి మేనిఫెస్టేషన్ అనేది చేయబోతూ ఉన్నాను. ఓకే, ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. నేను ఇంత చెప్తున్నాను అని అంటే నేను ఏదైతే చెప్తానో అది మీరు క్లైమ్ చేసుకుంటేనే అది మీకు వర్క్ అవుతుంది. ఓకే, సో అందుకని ఈరోజు మీకోసం. ఓకే, సో మనం ముందు క్లెన్స్ చేసుకోవాలి. మనం ఏం చేసినా ముందు మనం మనల్ని మనం క్లెన్స్ చేసుకోవాలి. అండ్ మనం ఉన్న వాతావరణాన్ని కూడా క్లెన్స్ చేసుకోవాలి. అందుకని ప్రాపర్గానే వెళ్ళాలి. Yes, okay universe, thank you. I'm gratitude. What I I have, I'm gratitude for that. What I desire is desires me more. Thank you universe. మిమ్మల్ని కూడా, మీరు కూడా క్లెన్స్ అయిపోవాలి. ఎస్, నేను కూడా క్లెన్స్ చేసుకుంటాను. ఎస్, మీరు కూడా క్లెన్స్ అయిపోవాలి. ఓకే, ఇక్కడ నేను మీ పర్సన్ని మీకోసం నేను మేనిఫెస్ట్ చేయబోతూ ఉన్నాను. నేను కొన్ని చెప్తూ ఉంటాను మేనిఫెస్టేషన్స్, అవి మీరు శ్రద్ధగా కూల్ అండ్ కామ్ మైండ్తో వినండి. మీకు విని నేను చెప్పింది మీకు రిటర్న్ చెప్పగలను అంటే నాతో పాటు మీరు చెప్పండి నేను చెప్పిన తర్వాత. Okay okay I manifested that your specific person literally obsessed with you. They are thinking about you right now. They are thinking about you. They are obsessed with you.
They are commit with you, only with you, only see you, only want you. They are the love of their life. You are the one they are love of their life, and they want to be with you in relationships. You are manifesting the relationship. You are manifesting the fulfilling relationship, and they adore you. They worship, they grab your walk on. They are addicted to you. They are obsessed only with you. They are you are magnet and radiant because this person you are only come and under the command. They crave for your energy. They are thinking about you twenty-four by seven. They are obsessed with you. They are obsessed with your energy too. They are you are in their mind rent free. You are in their mind day and night. The idea of reconciliation in their mind. They will pick up their phone and reach out to you immediately. Thank you universe, gratitude. మీరు కూడా thank you universe, gratitude, I claim this energy అని చెప్పుకోండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మేనిఫెస్టేషన్స్. ఓకే, మీకు ఒకసారి కాదు, మీకు కావాలంటే త్రీ టైమ్స్ వినండి, అది మేనిఫెస్ట్ అవుతుంది three times. Okay okay thank you universe, gratitude, gratitude, gratitude. నేను మీకు రోజు స్పెల్స్ కూడా చెప్తూ ఉంటా. చిన్న చిన్న స్పెల్స్ ఉంటాయి, మేనిఫెస్టేషన్ స్పెల్స్ ఉంటాయి, మేనిఫెస్టేషన్స్ వర్డ్స్ ఉంటాయి. ఇట్లా నేను ఏదైతే ఇప్పుడు వరకు ఇప్పుడు చెప్పానో అవన్నీ అట్లాంటివి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. మనకేం కావాలో దాన్ని బట్టి ఉంటాయి. ఓకే, మనం చేద్దాము. నేను చెప్తూ ఉంటాను మీకోసం. నేను చెప్తూ ఉంటాను కదా, like I am a magnet for all success, I am a What I desire is desires me more. నేను మామూలుగా అయితే ఏదైనా పర్సన్ని నాకు అట్రాక్ట్ చేయాలి అంటే నేను ఒకటే చెప్తా, the person I seek is des seeking me more, the person I desire is desires me more, I they are obsessed with me, I'm the blueprint that anyone getting I want. Thank you universe, gratitude. Simple simple. ఇట్లా రకరకాలు ఉంటాయి, ఇవి కూడా మనం ఇస్తాం. నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మీకు ఇవి కూడా ఇస్తాను. ఇవి ఈ వర్డ్స్కి పవర్ ఉంటుందని చెప్తాను కదా, అందుకే ఇవి వర్క్ అవుతాయి. మనం ఏది చెప్తామో అది పాజిటివ్గా అది రిటర్న్ అనేది వస్తుంది, యూనివర్స్లో ప్రొజెక్ట్ అవుతుంది, రిజిస్టర్ అవుతుంది అని చెప్పా కదా. సో మీరు ఇది ఎప్పుడైతే చెప్తారో అది రిజిస్టర్ అవుతుంది, విన్నా కూడా అవుతుంది. ఎందుకు మీ చేంజ్, మీ మైండ్ అనేది చేంజ్ అవుతుంది కదా పాజిటివ్ వేలోకి. ఎస్, సో గాయస్ క్లైమ్ చేసుకోండి ఎనర్జీని, and I claim this energy అని కామెంట్ చేయండి. ఓకే ఓకే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రీడింగ్లోకి ఏం జరుగుతుంది ఇక్కడ అనేది నేను డీప్ రీడింగ్ తీద్దాం అనుకుంటూ ఉన్నాను. డీప్ రీడింగ్ గాయస్, ఇక్కడ నేను ఇంకొక డెక్ కూడా తీసుకుంటాను. యూనివర్స్ ప్రజెంట్ ఏం జరుగుతుంది రైట్ now మా వ్యూవర్స్ లైఫ్లలో, మా వ్యూవర్స్ కావచ్చు, ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి నడుస్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఎనర్జీస్ ఏంటి, ఏం నడుస్తూ ఉన్నాయి రైట్ now. ఇది అవునా కాదా అని నేను చెప్పేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అవును లేదా కాదు అని. ఓకే, ఓ ఇది వచ్చింది ఫస్టే. Six of swords, six of swords.
ఓకే, ఏంటి అందరూ నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్నారా? అంటే నెగిటివ్ కార్డ్స్ వస్తున్నాయి. ఉండకూడదు కదా. ఎనర్జీని షిఫ్ట్ చేయాలి గైస్, షిఫ్ట్ చేయండి. ఏం నడుస్తుంది యూనివర్స్ రైట్ now? ఏం నడుస్తుంది రైట్ now universe? Card ఇందాక కూడా ఒకటి తిరిగింది, నేను తీసుకుంటా. అస్సలు ఏది చేయకూడదని చెప్తానో అదే చేస్తున్నారు మీరు. ఎలా ఉండకూడదని చెప్తానో అలానే ఉన్నారు. ఇన్స్టెంట్గా మీరు ఈ over thinking, over burden, emotional ట్రమాలి వీటిలో నుంచి మీరు ఇమీడియట్గా బయటకు రావాలి. నేను చెప్తున్నా, నేను అరిచి మరీ చెప్తా, మీరు అలానే ఉన్నారు. ఎందుకు క్రేవింగ్ చేస్తూ ఉన్నారు పర్సన్స్ గురించి? క్రేవింగ్ చేస్తున్నారు చూడండి, ఇదంతా క్రేవ్. మీ పర్సన్స్ గురించి క్రేవింగ్ ఎనర్జీలో ఉన్నారు రైట్ now మీరు. అలా ఉండకూడదు కదా. ఇంత చెప్పాను చేంజ్ రావాలి చేంజ్ రావాలి అని, అలానే స్టక్ అయిపోయి ఉంటారు. సరే చూద్దాం. ఇక్కడ రీడింగ్ ఏమో కానీ మోటివేషన్ ఎక్కువగా అవసరం అనేది ఇక్కడ చూపిస్తుంది నాకు. ఇక్కడ మనం బాటమ్ ఆఫ్ the deck చెప్పలేదు కదా. With seven of swords end అయిపోయిన కనెక్షన్ గురించే మళ్ళీ మీరు తిరిగి చూస్తున్నారు. ఎవరితో అయితే సపరేషన్, నో కాంటాక్ట్, లేకపోతే మీరు ధడ బడ అని మాటలు అనేసి వెళ్ళిపోయి ఉన్నారో వాళ్ళతో గురించి క్రేవ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ గురించి మళ్ళీ చూస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ లేదా పర్సన్స్ గురించి మీరు తిరిగి చూస్తున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇది మీ తప్పు కాదులేండి, ఎందుకంటే వాళ్ళతో ఇంకా మీకు కర్మ అనేది బ్యాలెన్స్ ఉంది, అందుకని మీరు మళ్ళీ వాళ్ళ గురించి క్రేవ్ చేయడం, ఆలోచించడం ఇదంతా చేస్తూ ఉన్నారు మెంటల్లీ. ఇది మీ తప్పు అయితే కాదు, ఇక్కడ బ్యాలెన్స్ ఉంది ఇంకా కర్మ.
ఎస్, మీలో చాలామంది ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే తను అనుకుంటున్నారు. Why six of swords here universe? Yes, ఇక్కడ నో కాంటాక్ట్, సపరేషను ఎవరితో అయితే వచ్చిందో వాళ్ళతో మళ్ళీ మీరు కమ్యూనికేట్ చేయాలి, మీకు వారికి మధ్య ఉన్న బ్లాకేజ్ని క్లియర్ చేయాలి అని అనుకుంటున్నారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మీరు మీ గురించి, మీ పర్సన్ గురించి కాదండి, ఇది మీ గురించే, మీ థాట్స్ రైట్ now. అవును అంటే ఎస్ అని చెప్పండి, కాదు అంటే నో అని చెప్పండి. అండ్ గైస్, నేను చెప్పాను కదా ఇందాక మేనిఫెస్టేషన్స్, మీ మీ మీది మరియు మీ పర్సన్ ఇంటియల్స్ ఉంటాయి కదా, ఫస్ట్ అక్షరాలు ఎస్ ఏ సునీత సాగర్ ఎస్ఎస్, ఇట్లా ఇంటియల్స్ పెట్టి I claim this energy అని చెప్పండి, కామెంట్ చేయండి, మీకు ఎనర్జీ అనేది క్లైమ్ అవుతుంది. ఇక్కడైతే మీ right now no contact or separation ఎవరితో అయితే వచ్చిందో, ఎవరికి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారో మీరు మీ పర్సన్ వాళ్ళతోనే మళ్ళీ మీరు మళ్ళీ రీ కనెక్ట్ అవ్వాలి, ఈ కాంటాక్ట్ అవ్వాలి ఆన్లైన్లోనే, ఇక్కడ డైరెక్ట్ కాదు, ఆన్లైన్లో, ఆన్లైన్ మాధ్యమాలు. మెసేజ్ వస్తుందా, మెసేజ్ చేస్తారా, లేకపోతే నేనే చేయనా, ఇట్లాంటి కంగారు, ఇమ్మెచ్యూరిటీ, పాస్ట్లో జరిగిపోయిన థింగ్స్ మీరు మర్చిపోయారు. ఆ క్రేవింగ్ ఎనర్జీ అనేది మిమ్మల్ని అలా నెట్టేస్తుంది, అలా చెయ్యి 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 అని. రైటా, మీరు ఆ స్టేజ్లోనే ఉన్నారనేది ఇక్కడ చూపిస్తుంది. బట్ మీరు మాత్రం న్యూ స్టార్ట్ని, న్యూ బిగినింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారనేది ఇక్కడ చూపిస్తుంది. Okay, nine of wands here, why universe? Nine of wand here, nine of వాండ్స్తోనే ఇక్కడ మీ పర్సన్స్ గురించి నో కాంటాక్ట్, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. మీరైతే మీ పర్సన్ని ఎక్కువగా మిస్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, నో కాంటాక్ట్ వచ్చిందా, ఓకే నేను వెళ్ళిపోతా అని చెప్పేసి మీరు కూడా వచ్చేసారు. బట్ తర్వాత అది చాలా వాల్స్ని క్రియేట్ చేయడం, వాల్స్ వచ్చేయడం, బ్లాకేజెస్ రావటం, లేదా వేరే వ్యక్తులు మధ్యలో ఇన్వాల్వ్ అయిపోవడం. ఇక్కడ ఏం జరిగిందంటే, ఫస్ట్ మొదట్లో తను నో కాంటాక్ట్ గెలిపారు, ఓకే నువ్వు వెళ్ళి మాట్లాడవా, నేను నీతో మాట్లాడను అనేలాగా ఎవరికి వాళ్ళు అయిపోయారు, ఒక అడుగైతే వేసేసారు నో కాంటాక్ట్ వైపు. తర్వాత దాని గ్యాప్లో మిగతా వాళ్ళందరూ వచ్చి ఇన్వాల్వ్ అవ్వటం అనేది ఇక్కడ చూపిస్తుంది. అది ఎందుకు? ఎస్, ఇప్పుడు దీనికి మీరు నేను అలా చేయకుండా ఉండాల్సింది, చేసి ఉండాల్సింది కాదని మీరు ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. నో కాంటాక్ట్ వస్తుందని తెలిసి కూడా ఇంత దాకా తీసుకురావాల్సింది కాదు, అప్పుడే ఏదో తెగ మాట్లాడటమో లేకపోతే క్లియర్ చేసుకోవటం ఏదో చేసుంటే ఇప్పుడంతా బాగానే ఉండేదనేలాగా మీరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. డిసప్పాయింట్ అయ్యారు మీరు. ఈ నో కాంటాక్ట్ ఇదంతా దీనివల్ల మీరు లాస్ ఫీల్ అవుతున్నారు, అలాగే డిసప్పాయింటెడ్ అవుతున్నారు మీరు. ఎస్, ఇక్కడ నో కాంటాక్ట్ ఖచ్చితంగా ప్రజెంట్ సిచ్యువేషన్ నో కాంటాక్టే చూపిస్తుంది. ఇంకా మీ పర్సన్తో కాంటాక్ట్ అనేది రాలేదు. అండ్ మీరు పాస్ట్ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు, కానీ మీ పర్సన్స్ నుంచి నెగిటివిటీ, వ్యతిరేకతలు అనేవి మీరు చూస్తూ ఉన్నారు. దానికి మీరు ఏమి రియాక్షన్, యాక్షన్ ఏది ఇవ్వట్లేదు అనేది ఇక్కడ చూపిస్తుంది. Why four of swords here universe? Why four of swords here? ఇదేంటి తిరిగింది? ఓకే, ఇది తను మళ్ళీ మీతో రీకనెక్ట్ చేస్తారా అని మీకు సెల్ఫ్ డౌట్ వస్తూ ఉంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Self doubt, lack of awareness, మీలో మీరు ఇన్నర్ కన్ఫ్లిక్ట్ అవుతున్నారు. ఇన్నర్గా ఆందోళన పడటం, కంగారు పడటం, యాంగ్జైటీకి గురవుతున్నారు అనేది చూపిస్తుంది. ఇక్కడ ఎవరైనా కాల్ ఆర్ మెసేజ్ చేసుంటే అది మీరు ఇగ్నోర్ చేయబడ్డారు అనేది చూపిస్తుంది. అంటే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు, నో కాల్ చేసిన మెసేజ్ ఇవ్వ రెస్పాండ్ అవ్వలేదు, అదనేది మిమ్మల్ని ఇంకా ఇట్లా పిండేస్తుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. The judgement card అది రివర్స్ వచ్చింది. అందుకే మీరు యాంగ్జైటీ, స్ట్రెస్ ఇదంతా దీంట్లో ఇదైపోతున్నారు. బట్ మీ పర్సన్ వైపు నో కాంటాక్ట్, తన నుంచి చూస్తేనేమో వ్యతిరేకత అనేది మీరు ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలి ఏంటి అనేలాగా ప్రజెంట్ మీరు అనుకుంటూ ఉన్నారు. ఇన్నర్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. Guys, emotional ace of cups, why emotional over burden అవుతున్నారా? నాకు ఓవర్ బర్డెన్ అనే చూపిస్తుంది. Why ace of cups here universe? Present situation ఏంటి? Why ace of cup here? Yes, ఇక్కడ మీ పర్సన్తో ఎమోషనల్ బాండ్ అనేది లాస్ అయ్యారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎమోషనల్ కనెక్షన్, ఎమోషనల్గా మాట్లాడుకోవటం, ఎమోషన్స్ ఏదైతే వాళ్ళు మీకు ఇచ్చారో దాన్ని మీరు ఇప్పుడు లాస్ అయిపోయారు, అది కోల్పోయాను అనేలాగా మీరు అనుకుంటున్నారు.
మీ ఈ లాస్ ఫీలింగ్ అనేది మీకు మెంటల్గా మిమ్మల్ని స్థిమితంగా ఉంచనివ్వట్లేదు. ఇక్కడ చెప్పాలంటే మీరు ఒంటరిగా గడపటం, డిప్రెషన్ మాదిరి రైట్ now మీరు ఏదో ఫీల్ అవుతున్నారు సమ్ మెంటల్గా, వరి, బాధపడటం, మీకేదో ప్రజెంట్ కావాలి, అది ఎక్కడ దొరుకుతుంది అనేలాగా అనుకుంటున్నారు, కానీ ఏమీ చేయట్లేదు. ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నారు రైట్ now అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇన్సెక్యూరిటీ, ఇన్సెక్యూర్ ఫీలింగ్, బర్డెన్ని మాత్రం మీరు ఓవర్గా క్యారీ చేస్తున్నారు రైట్ now. మీరు బర్డెన్గా ఫిజికల్గా అంటే ఇక్కడ మెంటల్ బర్డెన్ ఏమవుతుందంటే ఫిజికల్గా టర్న్ అవుతుంది. ఇక్కడ మీరు కూడా అదే స్టేజ్లో ఉన్నారు right now. Why ten of wands here? ఈ బర్డెన్ని క్యారీ చేయలేక మీరు పక్కన పెట్టాలి అని అనుకుంటున్నారు, కానీ మీ వల్ల కావట్లేదు. Universe why? Yes yes మీరు ఇక్కడ ఈ బర్డెన్ని క్యారీ చేయడానికి ఒకటే ఒక రీజన్, ఎప్పుడు కాకపోయినా కమింగ్ ఫ్యూచర్ ఈ రిలేషన్షిప్ బ్యాలెన్స్కి వస్తుంది, హోప్ అనేది ఏదో మీరు పెట్టుకొని ఉన్నారు. అందుకే ఈ బర్డెన్ని పక్కన పెట్టాలి, ఈ పర్సన్ని పక్కన పెట్టాలి అనుకున్నా కూడా పెట్టలేకపోతా ఉన్నారు. ఆ బర్డెన్ని మీరు క్యారీ చేస్తూనే ఉన్నారు. దాన్ని క్యారీ చేయడానికి ఇష్టపడుతున్నారు తప్ప దింపేసుకునే దానికి, పక్కన పెట్టేదానికి మీరు అసలు సాహసం చేయట్లే. ఎందుకు లాస్ ఫీలింగ్ అనేది వస్తుంది, ఇంకా పర్మనెంట్గా లాస్ అయిపోతానేమో, ఇంకేమీ ఉండదేమో అనే భయం మీకు వేస్తూ ఉంది. అందుకే మీరు ఈ బర్డెన్ని స్టిల్ క్యారీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే హోప్ హోప్ అనేది మీరు ఏదో పెట్టుకొని ఉన్నారు. ఎస్, ఇంత బాధలు పడ్డాం కదా, దేవుడు ఉంటాడు, దేవుడు దేవుడు కూడా మనకి హెల్ప్ చేయకపోడా, నేను ఇంత స్ట్రగుల్ అయ్యాను, ఇంత బాధపడ్డాను, నాకు మంచి జరగదా అనేలాగా మీరు హోప్ అనేది పెట్టుకోవటం. ఈ మళ్ళీ చేంజ్ అనేది వస్తుంది, ఆ వ్యక్తిలో అయినా సరే చేంజ్ అనేది కనిపిస్తుంది అనేలాగా మీరు అనుకోవడం అనేది ఇక్కడ చేస్తున్నారనేది చూపిస్తాను రైట్ now. C, ఇంత బర్డెన్ని క్యారీ చేయడం అవసరమా? Okay, whatever it happen let it be అని నేను అంటాను గైస్, సీరియస్గా. Whatever it happen let it be, అది జరగనివ్వండి. దానికి గురించి మీరు కృంగిపోకూడదు. మీ పని ఉంటుంది, మీ లైఫ్ ఉంటుంది, మీరు, మీ హెల్త్, మీ ఎమోషనల్ స్టేటు, మీ వర్క్, మీ లైఫ్ అనేది ఉంటుంది. దాని మీద మీరు ఫోకస్ చేసి మామూలుగా ప్రజెంట్గా వెళ్ళిపోవాలి. ఇంత బర్డెన్ని క్యారీ చేయాల్సిన అవసరం లేదు. మనదేదో అది మనకు ఖచ్చితంగా వస్తుంది.
సో మీరు ఇన్స్టెంట్గా మీ ఎనర్జీని వేరే థింగ్స్ పైనకి, ఈ పర్సన్ మీద నుంచి తీసి వేరే థింగ్స్ మీదకి ఫోకస్ చేయండి. ఒక సిస్టర్ లాగా నేను చెప్తున్నా. ఓకే, ఎందుకుమా ఇంత బర్డెన్ని క్యారీ చేయడం? మీకేం తెలుసు మా బాధ అంటారా మళ్ళీ? దేవుడికి తెలియదా తన బిడ్డ కష్టాలు? ఆయన చూస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ ఏంటి, ఎవరిది బాధ్యత, ఎవరిది రెస్పాన్సిబిలిటీ అంటే కర్మ. ఈ పెయిన్, ఈ బర్డెన్ ఇవన్నీ మీరు ఫేస్ చేస్తున్నారంటే ఈ పర్సన్ నుంచి మీరు పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న కర్మ. ఓకే, అది కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ అవ్వాలి కాబట్టి ఈ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు, ఈ బర్డెన్ని బాధను పడుతూ ఉన్నారు మీరు. నేనేమంటాను, ఓకే ఇది పెయిన్ అనేది వచ్చింది, పడ్డారు, అది ఇంతవరకు క్యారీ చేస్తారు, ఎంతవరకు లిమిట్ అనేది ఉంటుంది కదా. ఇక్కడ నాకు అసలు ఐసోలేషన్ మీన్స్ డిప్రెషన్ తెలుసా? ఐసోలేషన్ అంటే ఏంటి? డిప్రెషన్లో కుంగిపోయి కుళ్ళిపోయి కూర్చిపోయేలాగా అంత రాకూడదు. వన్స్ వ్యక్తుల పట్ల మీ చేంజ్, మీ మైండ్ని చేంజ్ చేసుకుంటే వాళ్ళు అసలు just normal persons. Okay, so ఇక్కడ సైన్స్ వచ్చేసేసి ఎయిర్ సైన్ వాళ్ళు వచ్చారు. ఎయిర్ సైన్ మీన్స్ మిథున రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు వచ్చారు. అండ్ ఇక్కడ స్కార్పియో సైన్ వాళ్ళు ఉన్నారు. అండ్ ఆల్ సైన్స్ వచ్చారు. ఎర్త్ సైన్ వాళ్ళు ఉన్నారు, ఫైర్ సైన్ వాళ్ళు, ఏరిస్, లియో, సాజిటేరియస్ వాళ్ళు ఉన్నారు, మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అందరూ ఆల్ సైన్స్ వచ్చారు. ఇంకా పేరు పెట్టి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అన్ని రాశుల వాళ్ళకి ఇది రీడింగ్ ఉంది. మన వాళ్ళు ఇది మనం ఏం జరుగుతుందని తీసాం. గైస్, ఈ బర్డెన్ మాత్రం మీరు పక్కన పెట్టాల్సిందే. ఇక్కడ పెట్టలేకపోతా ఉన్నారు రైట్ now, carry చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు స్టిల్ మీరు. సో అలా చేయకూడదు. Whatever it happen, just cool and calm. Okay, ఏం జరుగుతుంది, ఓకే నో కాంటాక్ట్, ఓకే ఎంతకాలం, let it be. Things ఏం జరుగుతుందో అది జరగనివ్వండి, మీరు స్టక్ అయిపోకూడదు. ఓకే, సో ఇది ప్రజెంట్ మీ సిచ్యువేషన్. దీనిలో నుంచి మీరు ఓవర్కమ్ చేసి బయటకు రావాలి. నేను ఒకటే ఒకటే చెప్తా, ఓకే, సో ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గైస్, నేను ముందు మేనిఫెస్టేషన్ చేశాను, దాన్ని క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ మీ పేరు, మీ పర్సన్ పేరు ఇంటియల్స్ పెట్టేసేసి I claim this energy, I claim reunion అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ ఎనర్జీని క్లైమ్ అవుతుంది త్రీ టైమ్స్ షేర్ చేసిన వాళ్ళకి మాత్రమే. ఓకే, ఎందుకంటే ఈ వీడియోలో నా ఎనర్జీ అనేది పెట్టేస్తున్నాను. సో ఇది మేనిఫెస్ట్ అవుతుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళకి అయిపోయింది ఆల్రెడీ. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.